మీరు నమ్మినప్పుడు ఈ విషయాన్ని వదిలిపెడితే వదిలిపెట్టడానికి పెట్టటానికంటే సార్ ఇప్పుడు నేను ఈ విషయ ఇలాంటి విషయాలు ఇప్పుడు ఒక పది సార్లు వదిలేశాను ఈ రోజు ప్రపంచానికి తెలిసింది కానీ ఇలాంటివి ఎంతకన్నా దారుణమైనది పోలీస్ స్టేషన్లకి మాట్లాడితే షూటింగ్కి వెళ్ళానంటే ఏదో ఒక స్టేషన్ లో ఏదో ఒక కంప్లైంట్ పెట్టేవారు ఓన్లీ దిశలోనే కాదండి నా మీద ఇంకొక స్టేషన్ లోకి వెళ్ళి నా పేరు మీద ఉన్న కారు తను వాడుతున్నాడు అని కేసు పెట్టారండి అక్కడ ఉంటే హైదరాబాద్ లో ఉంటే అర్జెంటుగా కి రావాలని పిలిపించడం అలవాటు ఒకసారి అయితే నా చీరలు అని కంప్లైంట్ పెట్టింది నా మీద వెళ్ళి ఏదో ఒక రకంగా స్టేషన్ కి పిలిపించడం షూటింగ్ లో ఉండకూడదు కంఫర్టబుల్ గా ఉండకూడదు పిలిపించాలి మన ప్రొడ్యూసర్లు ఎలా పంపిస్తారండి మనం నమ్ముకొని మన డేట్లు తీసుకుంటారో పోలీసులు నాకు ఫోన్ చేసి వస్తావా రావా అని కాల్స్ వస్తుంటాయి నువ్వు రావాలి కంపల్సరీ అంటారు ఈ రెండిట్ల మధ్యలో ఎన్నోసార్లు నలిగిపోయాను సార్ నలిగిపోయినా ఎప్పుడు నేను లీగల్గా యాక్షన్ తీసుకోవాలా ఏ లీగల్ గా యాక్షన్ తీసుకోలేదండి వాళ్ళ ఫాదర్ మీద ఏదో పెద్ద ఇది వచ్చేసి టీవీల్లో వాళ్ళ ఫాదర్ డబ్బులకి ఉద్యోగాలు అమ్ముకుంటాడు అక్రమంగా నావీ ఉద్యోగాలు అని చెప్పి అన్ని ఛానల్స్ లో వచ్చేసింది వాళ్ళ ఇంటికి పెద్ద గొడవకు వచ్చేసారు మేము విడిపోయి ఉన్నప్పుడే వాళ్ళ ఇంటికి కొట్టడానికి పది మంది పదిహేను మంది వచ్చేసి మాకు అన్యాయం చేశారు మా డబ్బులు అంతా మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు అని చెప్పి గొడవకు వస్తే నేనే వెళ్ళి ప్రొటెక్ట్ చేశానండి వాళ్ళ ఫ్యామిలీని లేడీస్ ఉన్నప్పుడు వచ్చి అటాక్ చేస్తే విడిపోయి ఉన్నా నేనే ప్రొటెక్ట్ చేశాను ఇంకొక ఇన్సిడెంట్ లో గ్యాస్ లీక్ ఇన్సిడెంట్ అయిందండి మేము ఆ రోజు కూడా విడిపోయి ఉన్నప్పటికి ఒక్క మాట లేకపోయేటప్పటికి పరిగిటి పరిగిట్టు కార్ వేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళందరినీ కార్ లో ఎక్కించుకుని భీమిలి తీసుకెళ్లి హోటల్లో రూమ్ వేసి అక్కడ ఉంచాను సార్ టూ డేస్ భీమిలి తీసుకెళ్లి విత్ మై ఓన్ మనీ వాళ్ళ నాతో ఎవరు మాట్లాడలేదు మాట్లాడకపోయినా పర్లేదు ఈ సిచ్యువేషన్ లో ముందు వచ్చి కార్ ఎక్కండి అర్జెంట్ గా ఇక్కడ నుంచి వెళ్ళాలి డేంజర్ అంట అది పీలిస్తే అని చెప్పేసి తీసుకెళ్ళిపోయి భీమిలీలో టూ డేస్ ఉంచి అదంతా క్లియర్ అయ్యాక తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో దింపానండి మరి నేను నాలుగేళ్ల నుంచి వాళ్ళ బాగోగులు పట్టించుకోలేని వాడి అయితే ఈ ఇన్సిడెంట్స్ అన్ని దేనికి నిదర్శనమో అది జనాలో మీడియాలో ఆలోచించదు ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయండి ఇప్పుడు నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను ఇప్పుడు ఆ అమ్మాయి నేను ఇరవై మందితో తిరిగాను అంటే ఇలానే నేను కూడా అమ్మాయి పది మందితో తిరిగింది అని అనడం నాకు సులువైన మాటే తప్పు సార్ నా పొరవే పోతా సార్ నా వైఫ్ ఆ అమ్మాయి కదా లేదా ఆ అమ్మాయి కదా లేదా నీకు బాటమ్ ఆఫ్ ద హార్ట్ లో నీకు తెలుసు నీ హస్బెండ్ ఎలాంటి వాడు ఫైవ్ ఇయర్స్ రిలేషన్ లో నీకు నీ హస్బెండ్ తిరిగే క్యారెక్టర్ తిరగలేని క్యారెక్టర్ ఎవరో చెప్తే నువ్వు ఎలా నమ్ముతున్నావు నీ కళ్ళతో చూసావా సరే నిన్న వచ్చావు నీ కళ్ళతో చూసావు నీవు హస్బెండ్ కావాలి వదల్లేని కదా ఒక టూ మినిట్స్ నీ హస్బెండ్ తో అసలు ఏం జరుగుతుందో కనుక్కోలేకపోయావా ఆ అమ్మాయి ఎవరు ఇక్కడ ఎందుకు ఉందని కనుక్కోలేకపోయావు డైరెక్ట్ గా నువ్వు మనిషిని కొట్టటానే అంటే కెమెరాస్ ఉన్నాయి ప్రిపేర్ అయ్యొచ్చు మనిషిని కొట్టాలి ఆ వీడియోలు వేసుకోవాలి అని ప్రిపేర్ అయ్యొచ్చు ఒక మాటైనా నాతో మాట్లాడేవా అమ్మాయి ఎవరైనా పోనీ ప్రేమగా వద్దు అరుచుకుంటూనే మాట్లాడచ్చు కదా ఒక మాటైనా డైరెక్ట్ గా మనుషుల్ని అటాక్ చేయడానికి ఎందుకు వచ్చారు కానీ ఇప్పుడు మీరు ఇంకో పాయింట్ గుర్తుపెట్టారా మీ ఇద్దరు కూడా సఫర్ అయింది కదా ఎవరండి ఇప్పుడు నన్ను టార్గెట్ చేస్తే నా చుట్టూ ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఏంటి సార్ ఈ రోజు నా ఫాదర్ ఇంటర్వ్యూస్ తీసుకున్నారు సార్ ఎవరో మీడియా ఉంది నేను అదే మీడియాని మీ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నాను అంటే నేను ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వను సార్ నాకు ఇంట్రెస్ట్ ఉండదు ఇదే నేను నా ఫస్ట్ అండ్ లాస్ట్ ఇంటర్వ్యూ మా ఫాదర్ ఇంటికి వెళ్లి ఇంటర్వ్యూ తీసుకున్నాడు ఎందుకు ఆ అమ్మాయి ఫాదర్ ని ఒక్కసారి కూడా చూపించట్లేదు అడగచ్చు కదా అమ్మ ఇందులో ఎంత నిజం ఉంది మీ అల్లుడు మంచివాడ అతని దగ్గర కూడా ఇంటర్వ్యూ తీసుకోవచ్చు కదా మా ఫాదర్ పేర్లు పెద్ద పెద్దగా టీవీలో వేస్తున్నారు వాళ్ళ ఫాదర్ ని ఎందుకు చూపించట్లేదు వాళ్ళ ఫాదరే ఉద్యోగాలు వేయించాడు వాళ్ళ ఫాదర్ కార్లు కొన్నాడు ఇల్లులు కొన్నాడు కట్నాలు ఇచ్చాడు అని ఎలిగేషన్స్ పెట్టినప్పుడు అవన్నీ మీ ఫాదర్ చేశాడా లేదా అని టీవీలో చూపించచ్చు కదా ఈ సో కాల్డ్ ఛానల్స్ అన్ని వెళ్ళి ఎందుకు నా ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నారు సార్ ఎవరికైనా ఈ వీడియోస్ అన్ని రెండు రోజుల నుంచి చూసే ప్రతి మానవత్వం ఉన్న మనిషికి క్లియర్ గా అర్థమయ్యే విషయం ఏంటంటే ఈ అబ్బాయిని టార్గెట్ చేస్తున్నారు క్లియర్లీ హీఈస్ బీయింగ్ టార్గెటెడ్ నేను ఎందుకు నిన్నటి నుంచి నేను మాట్లాడట్లేదు బయటకంటే నేను దీన్ని పెంచుకోవడానికి ఇష్టపడలేదు మళ్ళా నేను మాట్లాడతా దానికి ఆవిడ కౌంటర్ ఆవిడకి నేను కౌంటర్ యూట్యూబ్ లో రోజు చూస్తూ ఉంటాను సార్ ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి ఆ ఆ నా ఫ్యామిలీ వెళ్ళకూడదు రేప మాప మేము కలిసిపోయాం అనుకోండి సంవత్సరం పోయాక ఇవన్నీ పోతాయా యూట్యూబ్ నుంచి ఎంత దరిద్రంగా చూస్తారు జనాలు బయట చూస్తే కాలం తన్నుకున్నారు మళ్ళీ కలిసిపోయారు అనుకుంటారు నేను సైలెంట్ గా ఉన్నా కానీ ఈ రోజు అది లిమిట్లు దాటిపోయింది సార్ ఎవరో ఒక లాయర్ ని కూర్చోపెట్టి ఇంటర్వ్యూ చేయడం ఆ లాయర్ కి ఏం తెలుసు ఈ విషయం ఖచ్చితంగా ఇలాంటి మనిషి బయట తిరగడానికి అనర్హుడు ఈ మనిషి ఖచ్చితంగా జైల్లో ఉండాలి పదేళ్ళు ఉండాలి అని ఎవరో ఒక లాయర్ అంటారు లా అంటే మీనింగ్ తెలుసు అతనికి లా ఇస్ సంథింగ్ క్యాచెస్ ద కాటా న్యాయ న్యాయదేవత కాటా పట్టుకుంటా సార్ నేను ఒక లిబ్రా ఓకే లిబ్రా కాటా పట్టుకుంటది బ్యాలెన్స్డ్ గా ఉండాలి అటువైపు విషయమే తెలియకుండా పబ్లిసిటీ కోసం టీవీలో కూర్చొని ఒక మనిషిని నువ్వు జైల్లో ఉండాలి వాడికి అర్హత లేదు వాడు చేయడ పూర్వ అని మాట్లాడతావు ఇదే చట్టం అలా చదువుకున్నావా కొనుక్కున్నావు దిస్ ఈస్ వాట్ మై క్వశ్చన్ ఫర్ దాట్ లాయర్ ఆల్సో అండ్ మీడియా పర్సన్స్ ఆల్సో అక్కోడు ప్రైవసీని కిల్ చేయడానికి మీరు వచ్చారు కదా ఆమె చెప్పిందంతా విని ఇష్టం వచ్చినట్టు రాశారు కదా ఏ మీలో ఏ ఒక్కరికి కూడా లోపల ఉన్న అమ్మాయి వేరే పని మీద ఉందని ఎందుకు అనిపించలేదు అది అక్రమ సంబంధమే అని ఎందుకు అనిపించింది అందరికీ హ్యావ్ యూ కాటర్స్ వితౌట్ డ్రెస్ లేకపోతే లోపల ఏమైనా కెమెరాలు పెట్టి మీరు ఏమైనా లైవ్ ఫుటేజ్ బయట ఒక గదిలో ఒక అమ్మాయి అబ్బాయి ఉంటే అక్రమ సంబంధమే అవుద్దా ఇంకేమి కాదా ఈ సమాజంలో ఇంకేమి కాదా అని అడుగుతున్నాను ఇంకేమి కాదా ఒక అమ్మాయి ఒక అబ్బాయితో మాట్లాడుకోకూడదా అలాంటి చట్టం ఎక్కడైనా ఉందా ఒక అమ్మాయి అబ్బాయి ఉంటే అక్రమ సంబంధం మీరు ఎలా డిసైడ్ చేస్తారు ఒక చిన్నది ఆ రూమ్ అంతా తిరిగారు వీడియో షూట్ చేశారు ఎనీ ఇన్అప్రోప్రియేట్ థింగ్ దొరికిందా పచ్చిగా చెప్తున్నాను ఎనీ ఒక మెడికల్ యూజ్ సంబంధించిన ఐటమ్స్ కానీ ఏదైనా లేదా ఇన్నర్ ఇన్నర్లు కానీ ఏదైనా అక్కడ అలా జరిగినట్టు అనిపించే విషయం ఏదైనా ఒక్కటైనా దొరికిందా ఎలా రాస్తారు ఒక అమ్మాయిని డిఫైమ్ చేయడానికి ఎలా రాస్తారు ఒక సార్ సినిమాల్లోకి వెళ్ళడం ఎంతో కష్టం సార్ సంవత్సరాలు సంవత్సరాలు అయితే ఇంత పేరు వస్తుందండి కష్టపడితే ఒక్క రోజుకి ఎంత పేరు డామేజ్ చేసేసారండి ఒకే రోజు ఇంత పేరు డామేజ్ చేసేసి ఇది తెచ్చుకోవాలంటే నా లైఫ్ టైం చాలదు నాకు మీరు డామేజ్ చేసిన డామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి నా లైఫ్ అంతా త్యాగం చేసినా నాకు చాలదు ఎంత పెద్ద ఎంత పెద్ద దెబ్బ అండ్ షీ నోజ్ అండి నేను ఒక డిప్రెషన్ సైకియాట్రిక్ ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్ నేను తనకు తెలుసు తెలిసే నన్ను ఇంతలా అటాక్ చేస్తే నేను చావాలని కోరుకుంటుందా నేను నన్ను కలవాలని కోరుకుంటున్నా అది ఇన్స్టాగ్రామ్ ఒకసారి చూడమనండి సార్ ఏ వ్యూవర్స్ అయినా ఒక్క వీడియోలో తాలిబొట్టు కనిపిస్తుంది ఏమో గత ఏళ్లగా గత నాలుగేళ్లగా కనిపిస్తుంది ఏమో మొత్తం ఎపిసోడ్ అని చూస్తుంటే ఇద్దరు సఫరస్ కనిపిస్తున్నారండి ఒకరు మీ పాప ఒకరు మీ పాప నో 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 ఒకటి మీ పాప రెండు ఆ అమ్మాయి ఆమె సినిమాల మీద ఆ ప్రేమతో వచ్చి మీతో రాస్తున్నందుకు ఆమెను ఎక్స్పోజ్ చేశారండి ఇప్పుడు ఆమె ఫ్యామిలీ సఫర్ అవుతుంది అవునండి చాలా సఫల్ అవుతారు ఆమె ఆమె రేపు పొద్దున రోడ్డు మీద వచ్చే ముఖం చూపించగలదా అంతే కదా ఆ అమ్మాయి చూపించలేరు ఇంకొకసారి నన్ను నమ్మి నాతో పని చేయడానికి కూడా ఎవరు రాదు సార్ మరి నేను ఎలా సార్ నా కెరియర్ లో ముందుకు వెళ్తాను నన్ను నమ్మి ఎవరు రాకపోతే అమ్మో ఇలాంటి వాడు జోలికి వస్తే మనం టీవీల్లో కనపడతాం వీడితో పని చేయొద్దు బోల్డ్ మందు ఉన్నారు సినిమా వాళ్ళతో పని చేసుకున్నాం అనుకుంటే నాకు నా దగ్గర తినే ఫుడ్ లాక్కున్న వాళ్ళు అవుతారు కదా సార్ ఈ మీడియా అందరూ ఏదో మీరు లాస్ట్ లో చెప్తా అన్నారు ఇప్పుడు ఎంత బాధలో వచ్చిన వ్యక్తి పెళ్లి ఆల్బమ్స్ తేడా వదిలేండి ఎంత క్రూయల్ మైండెడ్ లేకపోతే కార్ తాళాలు ఆఫీస్ తాళాలు ఇంటి తాళాలు పట్టుకుపోతారు వాంటెడ్లీ వాంటెడ్లీ పట్టుకెళ్ళిపోయారు అన్నది ఆ వీడియోస్ లోనే ఉంది లేదంటే నేను పంపిస్తాను సార్ నేను రికార్డ్ స్క్రీన్ రికార్డ్ చేసుకున్నా వాళ్ళు వేసిన సుమన్ టీవీ ఏవో ఛానల్స్ లో వేసిన వీడియోస్ క్లియర్ గా కీస్ పట్టుకొని వెళ్ళిపోతున్నాం సార్ నేను అక్కడ ఆ పోలీసులతో మాట్లాడే ఆ టెన్షన్ లో కిందకి దిగే ఆ టెన్షన్ లో ఉంటే పట్టుకెళ్తే రింగ్ ఒకటి పోయింది మరి అది ఎవరు తీసారో తెలియదు కంప్లైంట్ ఇస్తాను సార్ డెఫినెట్ గా నేను కంప్లైంట్ ఇస్తాను సార్ నేను నిన్ననే నేను ఇవ్వాలి సార్ నేను ఎందుకు ఆగాను అని అంటే నాకు ఇష్యూ పెద్దది చేసుకోవద్దు ఎక్కడైనా అనవసరంగా నా ఒక స్పీడ్గా ఏదైనా చర్య తీసుకుంటే అది అనవసరంగా నా కూతురికి మా రిలేషన్ కి ఎఫెక్ట్ అయిపోతుందేమో అనే భయంతో నేను ఆలోచించి ఆగాను కానీ ఆగినా కూడా అది ఇంకా సాగుతానే ఉందండి అది యూట్యూబ్ లో కానీ టీవీస్ లో కానీ ఎక్కడ నన్ను డిఫైమ్ చేయడం అనే కంకణం పట్టుకున్న వారు ఎవరు కూడా ఎక్కడ ఆగటం లేదు వారు అలా సాగుతానే ఉంది నాకు కూడా ఎవరెవరు ఫోన్ చేస్తున్నారు లైవ్ లో మాట్లాడండి అంటున్నారు సడన్ సడన్ గా ఫోన్ చేస్తున్నారు ఆ ఛానల్ అంటున్నారు ఈ ఛానల్ అంటున్నారు లైవ్ లో మాట్లాడారు ఆవిడ మిమ్మల్ని క్వశ్చన్ అడిగింది మీరు ఆన్సర్ చెప్పండి అంటున్నారు ఏంటి నాకేం అర్థం అవట్లేదు మార్నింగ్ నుంచి నా ఫోన్ ఖాళీ లేనండి ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే కూడా నాకు ఒక పది పదిహేను కాల్స్ ఎవరెవరు ఈ పొజిషన్ ని నేను చేసుకోలేకపోతున్నాను సార్ ఐ హావ్ టు మూవ్ లీగల్లీ నాట్ ఓన్లీ ఆన్ మై వైఫ్ ఆల్ ద కమ్ ఇన్సిడెంట్ నా తలుపు దాటి లోపల అడుగు పెట్టిన ప్రతి వ్యక్తి పైన వేస్తాను నేను కేసు వేస్తుంది నా వైఫ్ మీద ఇంకొకరి మీద ఇంకొకరి మీద ఆల్ ద ట్రెస్పాసర్స్ విత్ వీడియో ప్రూఫ్స్ ఎవరైతే అడుగు పెట్టారో తర్వాత నా వైఫ్ ఇల్లీగల్ గా తప్పుగా తప్పుగా ఒక వ్యక్తిని హ్యాండిల్ చేయడం నన్ను తప్పుగా హ్యాండిల్ చేయడం తనని తప్పుగా హ్యాండిల్ చేయడం నిజ నిజాలు తెలుసుకోకుండా మనం చూసిందంతా ఒకటే అనుకుంటే సార్ ఇప్పుడు ఆ అమ్మాయి నాకు చెప్పకుండా తను దుబాయ్ వెళ్ళి చిన్న చిన్న బట్టలు వేసుకుని వీడియోలు చేశారు నేను దాన్ని తప్పు కోణంలోనే చూస్తే నేను నీళ్ళు అలాగే ఇంటికి వచ్చి మేము ఏదో చేతులు చేసుకుంటే ఈ సమాజం ఒప్పుకుంటుందా చేసుకోకుండానే డొమెస్టిక్ వైలెన్స్ కేసులు పెట్టారు మీరు మరి దీన్ని ఏమంటారు ఏదో కాల్ చేశానని యూట్యూబ్ లో వీడియోలు చూపిస్తున్నారు ఎప్పుడో కూడా నాకు తెలియదు నేనే కాల్ చేశానని వీడియో కాల్ ఎరగొట్టే ఫస్ట్ ఫ్లోర్ నుంచి తోసేశానని చెప్తాను ఈ వీడియో ఈ వీడియోలు చూస్తున్న ఎవరికైనా వాళ్ళ మదరు ఆ అమ్మాయి బిహేవియర్ ఆ వీడియోస్ లో కరెక్ట్ గా చూస్తే నేను వాళ్ళని కొట్టానంటే ఎవ్వరు నమ్మర్శ ఈ భూ ప్రపంచంలో ఎవరు నేను నిజంగా అంత కోపిష్టోనే అయితే నిన్న వాళ్ళు కొడుతుంటే ఊరుకొని కూర్చోదు నేను నా కూతురు గురించి ఆలోచించిన కాబట్టే నాకు అంత అవమానం జరిగినా సైలెంట్ గా ఉన్నాను ఏ ఆఫీసులో నన్ను సార్ సార్ అని పోలిస్తారో వాళ్ళే నన్ను ఆ ముఖం చూడడానికి ఇష్టపడలేని పరిస్థితి తీసుకోవచ్చు నా ఫోన్ ఎత్తలేని పరిస్థితి తీసుకోవచ్చు తన కూతురు ముఖం చూసే నిన్న జరిగిన సంఘటనలో నేను వెనకంజ వేస్తున్నాను అంటున్నారు కృష్ణదేజ కానీ తనకు అనుమతి లేకుండా ఇంట్లోకి వచ్చి తన పట్ల తన పట్లే కాకుండా మిగిలిన ఒక అమ్మాయి పట్ల కూడా దురుసుగా ప్రవర్తించిన తన భార్యతో పాటు మిగిలిన వాళ్ళపై మిగిలిన వాళ్ళపై కూడా చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాను లీగల్ గా ప్రొసీడ్ అవుతాను అంటూ కృష్ణదే చెప్తున్నారు ఇద్దరి మధ్యన ఈగో ఫీలింగే ఈ చిన్న సంఘటనకు వచ్చింది ముఖ్యంగా ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మాత్రం చాలా బాధపడుతున్నారు ఒకటి వాళ్ళిద్దరికి పుట్టిన చక్కని పాప రెండు సినిమాల మీద ప్రేమతో ఆయన ఇంటికి వచ్చిన మరో అమ్మాయి ఆ అమ్మాయిని కూడా ఎక్కువగా ఎక్స్పోజ్ చేయడం పట్ల వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తీవ్రం బానిషి శోభకు గురవుతున్నారు ఇది కృష్ణతేజ నక్షత్ర మధ్య వివాదంపై విశ్లేషణ మరో అంశంలో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్తే థ్యాంక్ యూ థ్యాంక్ యూ కృష్ణ తేజ నా పర్సనల్ రిక్వెస్ట్ అయితే మీరు మరొకసారి మంచి మనసు ఆలోచించి మీరు ముందుకు వెళ్లకుండా అయ్యింది ఏదో అయిందని కొంచెం తగ్గితే బాగుంటుందని నా పర్సనల్ రిక్వెస్ట్ తను కానీ మీ వ్యక్తిగతంగా ఏం జరిగింది అని నేను చెప్పట్లేదు కానీ నా పర్సనల్ రిక్వెస్ట్ మాత్రం మీ ఇద్దరు కలిసి ఉండాలి ఆ పాప ఎప్పుడు చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను Thank you so much.